దేవుని పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. Praise the lord. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో, ప్రాముఖ్యంగా నూతన సంవత్సరంలో మొదటి ఆదివారం పరిశుద్ధ దినాన వేకువనే ఇటు రీతిగా ఆయన పాద సముఖంలో నిలబడేటువంటి చక్కటి ధన్యత సమయాన్ని మనందరికీ ప్రభు అనుగ్రహించాడు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా ఎన్నో ఆదివారాలు కృపలో జ్ఞాపకం చేసుకున్న దేవుడు ఏ దినము కూడా మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నాడు మనందరినీ. అందును బట్టి ఆయన పరిశుద్ధ నామముకు ఘనత కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని గత సంవత్సరం అంతా వీక్షిస్తూ ప్రార్థిస్తూ ప్రోత్సహించిన, మరలా ఈ సంవత్సరం కూడా ఎట్టి రీతిగా నన్ను ప్రోత్సహిస్తున్న ఆత్మీయులందరికీ కూడా రక్షకుడైన యేసయ్య నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాం. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో మాతో పాటు పలుపక్షులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందుకోండి. ఉన్నాయి కదా బైబిల్స్ దగ్గరలో, తెరిచి చూడండి. లేని పక్షాన నేను చదివే మాట విని గ్రహించి వాక్యధ్యానంలో పలుపక్షులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని చదువుతా ఉన్నాను. ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపడుచున్నది. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును. తలలోంచి కన్ను మూసుకుంటూ ప్రార్థన. మహాగణుడు, మహోన్నతుడైన మా ప్రియ పరలోక తండ్రి, స్తోత్రాలు. నూతన సంవత్సరంలో మొదటి ఆదివారం వేకువనే నీ పాద సముఖంలో నిలిచే చక్కటి శ్రేష్టమైన ధన్యత అందరికి మీరు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. నీ కృపాతిశయమును బట్టి మేము ఆనందించే ఆధిక్యత మాకు ఇచ్చారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలను మీరు బలపరుస్తున్నారు. నీ దాసుని మీరు బలపరుస్తున్నారు. స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ దినం కూడా నడిపించి బలపరచు. ఘనత మహిమ మీరు పొందండి. యేసయ్య నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లల. రోమా సంఘానికి పౌలు భక్తుడు రాస్తున్నటువంటి మొదటి యొక్క పత్రిక. అంటే పౌలు క్రీస్తు కొరకు పట్టుబడిన తర్వాత సంఘాలను స్థాపిస్తూ రాసినటువంటి మొట్టమొదటి లేఖ రోమా సంఘానికి. ఇక్కడ ఇట్లుండగా అనే మాట మనం చదివాం. లేకపోతే ఇప్పుడైతే, ఇలాంటి మాటల్లో గొప్ప వేదాంతము లేక ఇదంతా గొప్ప మలుపు తిరుగుతుంది విశ్వాస జీవితం అనే దాని యొక్క సూచన.
మనుషులందరి పాపము చూపించిన తర్వాత వారికి ఏదైతే రావాల్సిన శిక్ష ఉందో ఏమండి తప్పించుకునేటువంటి మార్గాన్ని పౌలు చూపిస్తున్నాడు. మనుషులందరికీ కావాల్సింది నిర్దోషత్వం, నీతి న్యాయాలు. దానిని పొందేటువంటి విధానాన్ని దేవుడు పౌలు ద్వారా ఈరోజు మనకిక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ పత్రికలో నిర్దోషత్వం లేక నీతి న్యాయాలు అంటే విశ్వమంతటికి కూడా పవిత్రుడు, న్యాయవంతుడైనటువంటి దేవుని ఎదుట సమాధానంగా శాంతిగా నిలబడగలగడానికి మనుషులకు అవసరమైనదంతా అని దీని అర్థం. పిల్లరా, ఇది ఎంత మాత్రం కూడా లోపం లేనిది, కల్తీ లేనిది. నిర్దోషత్వము దేవుడే ఆమోదించి అంగీకరించేటువంటి నీతి న్యాయాలు యేసుప్రభు వారు. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రదర్శించినటువంటి నీతి న్యాయాలు అవన్నీ మత్తయి సువార్తలో చూస్తాం. దేవుని చేత ఆ మాట పలికించినటువంటి నీతి న్యాయాలు కూడా. ఈ నీతి న్యాయాల గురించినటువంటి సత్యాలను పౌలు భక్తుడు చాలా స్పష్టంగా వెల్లడించాడు. అది దేవుని నుండి వచ్చింది, మనుషుల వల్ల వచ్చింది కాదు. దేవుని నుండి స్వయంగా వచ్చింది కనుక, ఆయన లోపరహితుడు కనుక, పాపరహితుడు కనుక అది లోపరహితమైంది, కళంకం లేదు దాంట్లో. అది ధర్మశాస్త్రంతో పని లేనటువంటిది. అంటే దేవుని ధర్మశాస్త్రములో ఉన్నటువంటి ఆజ్ఞను పాటించడానికి ప్రయత్నించడం ద్వారా ఇది రాదు, లభించదు. ధర్మశాస్త్ర ప్రకారం ప్రవక్తలు పాత నిబంధనలను గురించినటువంటి విధానం అంటే అదేదో క్రొత్తది లేక వింతైనది కాదండి. బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా జ్ఞాపకం చేసినటువంటి మాటలు అవి. నిర్దోషత్వము, నీతి న్యాయం. దానిని స్వీకరించేవారు ఎవరైతే ఉన్నారో, లేక దానికి స్వీకరించడానికి ఇష్టపడేవారు ఎవరైతే ఉన్నారో, అలాంటి వారు ఎవరికైనా సరే దేవుడు దానిని ఉచితంగా ఇస్తాడు. ఇది పాత్రులు కాము అని తమకు తాము ఆ పాత్రులుగా ఎంచుకునేటువంటి పాపులందరికీ కూడా దేవుడు తన కృప వలన ఉచితంగా ఇచ్చేటువంటి వరం. కాకపోతే పిల్లలు, కేవలము దానిని పొందుకోవాలంటే ప్రతి మనిషి జీవితంలో చాలా నమ్మకం అనేది అవసరం. అందువల్ల మన క్రియల ద్వారా కానీ, మన యొక్క ప్రవర్తన ద్వారా కానీ దానిని సంపాదించుకునే ప్రయత్నం ఏమాత్రం కూడా చేయొద్దు.
మరి ఎలా వస్తుందండి అని మీరు ప్రశ్నించవచ్చు నన్ను. కేవలం దాని కొరకు దేవుని మీద మాత్రమే మనం ఆధారపడాలి. ఆయన వాక్యం చూపించిన మార్గాన్ని మాత్రమే మనము ఎంచుకోవాలి. నిజానికి ఈ నీతి న్యాయాలు అనేవి పరిపూర్ణుడైనటువంటి న్యాయవంతుడైనటువంటి క్రీస్తే. ఆయనను హృదయపూర్వకంగా అంగీకరిస్తే ఈ నీతి న్యాయాలు మన సొంతం అవుతాయి. క్రీస్తును ఉన్న క్రీస్తును క్రీస్తును కలిగి ఉన్నవారికి దేవుని నుండి వచ్చేటువంటి ఈ నీతి న్యాయాలు, ఈ నిర్దోషత్వం పొందుకుంటారు. కేవలము నమ్మకము ద్వారా మాత్రమే ఏమండి క్రీస్తును మనము స్వీకరించాలి. న్యాయవంతుడు తీర్పురైనటువంటి దేవుడు మనము పాపాలు చేసి మనుషుల యొక్క పాపాలను తొలగించకపోతే తప్ప వారికి నిర్దోషత్వంగా లేక నీతిమంతులుగా ఎంచలేడు. దేవుడు సొంత ధర్మశాస్త్రం మనలను నేరస్తులుగా తీర్చి మనకు శిక్ష విధిస్తుంది. దేవుడు తన ధర్మశాస్త్రానికి విరుద్ధంగా ఏమీ చేయలేదు. ప్రభు అన్నాడు కదా, నేను ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికే వచ్చాను అన్నాడు. దేవుని స్తోత్రం కలుగును కాక. విరుద్ధంగా ఏమీ చేయలేడు. ఎందుకంటే అలాగైతే ఆయన మనుషులను క్షమించడం ఎలాగా? మనము శిక్ష తప్పించుకునేటువంటి చేయడం ఎలాగా? మనల్ని కాపాడడం ఎలాగా? మనుషులను నిర్దోషులుగా లెక్కించడం ఎలాగా? ఎలాగంటే యేసుక్రీస్తు ప్రభు వారే స్వయంగా మన స్థానములో మనకు రావాల్సినటువంటి శిక్షను భరించాడు కాబట్టి దేవుడు అలా చేయడానికి ఎలాంటి అభ్యంతరమో చెప్పలేను. దేవుని స్తోత్రం కలుగును గాక. లోక పాపలన్నిటి కోసం ఆయన ఏమండి రక్త దానం చేశాడు. తనపై నమ్మకం పెట్టుకున్న వారందరూ తీసివేయడం ద్వారా వారి నుంచి దేవుని కోప కోపాన్ని మళ్లించాడు. ఆ కోపాన్ని తొలగి తొలగించేటువంటి బలి అర్పణగా ఆయన ఆయనే అప్పగించాడు. ఆయన క్రీస్తు ప్రభువారు ఇష్టపూర్వకంగా మన కొరకు బాధలు అనుభవించి శిలువ మీద చనిపోయాడు. కనుక మనము చేయాల్సిన పని ఏంటంటే దేవుని నీతి ఏదైతే బయలుపరచబడుతుందో దానిని అనుసరిస్తూ నీతి మార్గంలో నీతిమంతులు నడవడానికి ప్రయత్నం చేయాలి. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన. ప్రేమ స్వరూపి మీకు వందనాలు. గొప్ప దేవుడా, ఉదయకాలం పరిశుద్ధ దినాన శ్రేష్టమైన మాట వినడానికి కృపనిచ్చారు. మరి ఈ వాక్యము ఎవరైతే వింటున్నారో వింటున్న ప్రతి హృదయాన్ని కదిలించండి, బలపరచండి. మీ ఆధ్యాత్మిక కార్యక్రమం మీ ఆత్మ ద్వారా మీ నామఘనత కొరకు జరిగించండి. క్రీస్తు యేసు వారి శ్రేష్టమైన నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.